అందరికీ నమస్కారం మిత్రులారా. హార్ట్ అటాక్ గురించి మనం చాలా వింటున్నాము, మనం కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. హార్ట్ అటాక్ ముందు పాల్పిటేషన్స్ అంటే మన హార్ట్ బీట్ అనేది విపరీతంగా పెరగాల్సి ఉంటుంది, పెరుగుతుంది, నాన్ కంట్రోల్ వెళ్తూ ఉంటుంది. అటువంటిప్పుడు కార్డియాక్ అరెస్ట్ ఇటువంటి రావడం, ప్లస్ హార్ట్ ఫెయిల్యూర్ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఓకే, అసలు హార్ట్ బీట్ ఎందుకు పెరుగుతుంది, దీనికి లక్షణాలు ఇప్పుడు ఎందుకు దీనికి కారణాలు అని చెప్పి మాట్లాడితే కొలెస్ట్రాల్ అంటారు, కాల్షియం స్కోర్లు అంటారు, దాంట్లో ఉన్నటువంటి హెచ్డిఎల్, ఎల్డిఎల్ ఏవో రకరకాలు చెప్తూ ఉన్నారు. కానీ యాక్చువల్గా తీసుకుంటే కేవలం ఈ బ్లాకేజ్లు వీటన్నింటి వల్ల హార్ట్ అటాక్ వస్తుంది అని చెప్పి ఇంతవరకు అయితే ఒక కేసు కూడా ప్రూవ్ కాలేదు. కానీ మ్యాక్సిమం హార్ట్ అటాక్ వచ్చినటువంటి కేసుల్లో నైంటీ నుంచి నైంటీ టూ పర్సెంట్ కేసెస్ కేవలం మానసికమైనటువంటి సమస్యల వల్ల, మానసిక సంబంధమైనటువంటి కారణాల వల్లే వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుంది. మెంటల్గా స్ట్రెస్కి గురైతేనే హార్ట్ అటాక్ వస్తుంది. మీరు ఎన్నైనా వాడుకోండి, ట్యాబ్లెట్ వాడుకోండి, ఏమైనా వాడుకోండి. ఓకే, బ్లాక్లు నిన్న మొన్న అయితే మన ఓపీలో ఒక ఆయన చూసాను, మొత్తం మూడు వెజల్స్ నైంటీ టూ పర్సెంట్, ఒకటైతే నైంటీ నైన్ పర్సెంట్ బ్లాక్ అయింది. ఆయనకి పదిహేను సంవత్సరాల క్రితం చెప్పారంట, నీకు హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, నువ్వు ఇమ్మీడియట్గా బైపాస్కి వెళ్ళాల్సి ఉంటుంది నువ్వు అని చెప్పి చెప్పారంట. ఆయన నవ్వేసి వచ్చాడు. ఇప్పటికీ బాగున్నాడు ఆయన, ఎయిటీ టూ ఇయర్స్, ఇప్పటికీ ఒక్క ప్రాబ్లం లేదు ఆయనకి, హెల్త్ ప్రాబ్లం లేదు. ఆయన కూడా చెప్తాడు, ఏం సార్ అంత మరి అది చెప్తే మీకేం టెన్షన్ పట్టలేదంటే, డాక్టర్కి టెన్షన్ ఉంది, నాకేం టెన్షను, ఆయన టెన్షన్ పడిపోయి ఆయన చెప్పాడు చూసి, నాకైతే నాకు బాగానే ఉంది, నాకేమైనా ప్రాబ్లం ఉంటే నా బాడీ చెప్పుద్ది కదా, నేనెందుకు కూల్ పడాలి అనేది వేదాంతం చెప్పాడు. పోయేది ఉంటే ఎప్పుడైనా పోతాను సార్, దానికోసం హాస్పిటల్ బెడ్ మీద పోవడం ఎందుకు, ఇంటికి వచ్చినా పోతాను కదా ఆ రోజు నేను పోవాలంటే, ఏం కాదు సార్ నా బాడీ చెప్తే నేను వింటాను. అంత కూల్గా ఉన్నాడు ఆయన. అందుకే అన్నేళ్ళు బతికాడు, ఏం ప్రాబ్లం లేకుండా. ఎందుకు ఇలా జరుగుతుంది తెలుసా? మన బాడీలో ఉండేటువంటి హార్ట్ డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది, అంటే యావరేజ్ మనం తీసుకున్న అవసరాన్ని బట్టి ముందుకు వెనకపోతుంటుంది. రోజుకి కనీసం మూడు వేల లీటర్ల బ్లడ్ అనేది పంపు చేస్తుంది. మన water tank, over head tank తీసుకుని వెయ్యి లీటర్లు అనుకుంటే అటువంటి మూడు వాటర్ ట్యాంకుల్ని అది రోజుకి పంపు చేస్తుంది అంత బ్లడ్ని. ఆ లబ్ డబ్ ఉంది కదా, కంట్రాక్ట్ అండ్ రిలాక్సేషన్, దానికి జీరో పాయింట్ ఎయిట్ సెకండ్స్ పడుతుంది. దాంట్లో గట్టిగా ఫోర్స్ఫుల్గా కంట్రాక్ట్ కావడానికి పాయింట్ త్రీ సెకండ్స్ అయితే, రిలాక్స్ కావడానికి డయాస్టోలిక్ బీట్ వచ్చి పాయింట్ ఫైవ్ సెకండ్స్ పడుతుంది. అంటే మనం కంట్రాక్ట్ చేసినప్పుడు ఆ పాయింట్ త్రీ సెకండ్లు ఫోర్స్గా బ్లడ్ వచ్చి రిలాక్స్ అయినప్పుడు రైట్ హార్ట్ నుంచి లెఫ్ట్ హార్ట్లోకి వస్తుంది. అంటే ఈ మధ్యలో ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి పంపింగ్ అంటే ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ పోయి ఆక్సిజన్ అనేది పీల్చుకోవడం, లోపలికి రావడం జరుగుతుంది. ఇది ప్రాపర్గా జరుగుతుంది. ఇలా అయినప్పుడు ఏమవుతుందంటే ప్రాపర్గా ఆక్సిజన్ అదే తయారైపోయి ఆక్సిజనేషన్ ప్రాపర్గా జరిగి ఆ అది సప్లై అయినప్పుడు మన బాడీ హెల్త్గా హెల్తీగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం టెన్షన్ పడ్డారనుకోండి మీరు విపరీతంగా, వచ్చినటువంటి బ్లడ్లో యాక్చువల్గా seventy percent first B B B blood brain barrier అంటారు, బ్రెయిన్కి ఎక్కువ వెళ్ళిపోతుంది. మ్యాక్సిమం ఫస్ట్ బ్రెయిన్కి వెళ్ళిన తర్వాత మిగతా వాటికి సప్లై అవుతుంది. మీరు ఎక్కువ టెన్షన్ పడ్డప్పుడు బ్రెయిన్కి ఎక్కువ ఆక్సిజన్ కావాలి, ఎక్కువ బ్లడ్ సర్క్యులేషన్ కావాలి, అది తక్కువ టైంలో కావాలి. అప్పుడేమవుతుంది, ఈ పాయింట్ ఫైవ్ రిలాక్సేషన్ ఏదైతే ఉందో అది కాస్త పాయింట్ త్రీ పాయింట్ టూ అలా వెళ్ళిపోతుంది. అంటే హార్ట్ మజిల్ రిలాక్స్ కావడానికి టైం ఉండదు, ఆ టైం తగ్గిపోతుంది. ఆక్సిజన్ కూడా ప్రాపర్గా ఎక్స్చేంజ్ కాదు, కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్ అనేది. దాంతో ఇంప్యూరిటీస్ బాగా ఎక్కువ ఉంటాయి, అంత ప్రాపర్గా కాదు. దాంతో హార్ట్కి రిలాక్సేషన్ ఉంటుంది, హార్ట్ మజిల్ డ్యామేజ్ అవుతుంది. అక్కడ వాల్స్ హడావిడి హడావిడికి క్లోజ్ అయిపోయి ఓపెన్ అయిపోతాయి. వాటి ఫంక్షన్ రీగర్జిటేషన్ అంటారు, మళ్ళీ రివర్స్ పడిపోతూ ఉంటుంది బ్లడ్. అది ఆ వాల్స్లు కాల్షియం స్కోర్ పెరగడాలు ఇవన్నీ జరుగుతాయి. బ్రెయిన్కి అయితే ఆక్సిజన్ వస్తుంది, బ్రెయిన్ అయితే అది కాపాడుకోవాలి కాబట్టి దానివల్ల మీ హార్ట్ ఫంక్షన్ డ్యామేజ్ అవుతుంది, టోటల్గా బాడీయే కొలాప్స్ అవుతుంది. అందుకే మీరు ఎక్కువ స్ట్రెస్ స్ట్రెయిన్ పడ్డప్పుడు అది ఆ టైంలో మీ బాడీ అంతా నిస్సత్తుగా కనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం స్ట్రెంత్ అంతా కూడా బ్లడ్ సర్క్యులేషన్ అంతా కూడా బ్రెయిన్కి వెళ్ళిపోయి ఉంటుంది. కాలిఫోర్నియా యూనివర్సిటీలో చేసిన దాని ప్రకారం బాగా స్ట్రెస్కి గురైనప్పుడు ఈవెన్ మీ బ్రెయిన్కి కూడా ఆక్సిజన్ సప్లై తగ్గుతుంది, నోట్తో పీల్చుకుంటారంట గాలి. ఇది ఎక్కువ మీకున్నటువంటి బ్రెయిన్ టిష్యూని డ్యామేజ్ చేస్తుంది. At the same time heart muscle fibers damage అవుతాయి. లేదా అల్టిమేట్గా మీకున్నటువంటి ఎలక్ట్రికల్ సర్క్యూట్ ఎస్ఏ నోడ్ ఉంటుంది, దాని ఎలక్ట్రికల్ సర్క్యూట్లో రాంగ్ బీట్స్ రావడానికి, మిస్డ్ బీట్స్ రావడానికి ఇది కారణం అవుతుందని చెప్పి చెప్పారు. కాబట్టి ఇది సైంటిఫిక్ బేసిక్. మీ హార్ట్ని కాపాడుకోవాలంటే ఏం చేయాలి? అవి ఎక్కడో కొలెస్ట్రాల్ అక్కడ బ్లడ్ వెజల్లో ఉంది, అది ఎక్కడో బ్లాక్లు అక్కడ ఉన్నాయి, ఇది వస్తుంది కదా మనకైతే, ఇక్కడికి వస్తుంది. ఎక్కడ మనమే నాశనం చేసుకుంటున్నాం, అనవసరంగా టెన్షన్ గురైపోయి స్ట్రెస్కి గురైపోయి ఆ డాక్టర్ చెప్పగానే ఫస్ట్ టెన్షన్ వచ్చేస్తుంది మనకు. కూల్ అండి, ఏమీ కాదు. మీకు డాక్టర్ చెప్పేదానికి మీకు బ్లాక్ ఉందనేసరికి బాడీ ఆల్రెడీ బైపాస్ చేసేసుకుంది కాబట్టి మీరు బతుకున్నారు. కాబట్టి దాని గురించి అస్సలు టెన్షన్ పడొద్దు. మీరు టెన్షన్ పడితే మీ హార్ట్ ఎక్కువ టెన్షన్ పడుతుంది, మజిల్ ఫైబర్ డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి రిలాక్స్గా ఉండండి, ఏమీ కాదు, నథింగ్. ఏమీ కాదనుకుంటే కాదంతే, మిమ్మల్ని మీరు నమ్మండి, అప్పుడే మీ హార్ట్ బాగుంటుంది. హార్ట్ని డ్యామేజ్ చేసుకుని మజిల్ ఫైబర్స్ని డ్యామేజ్ చేసుకుంటే ఏం లాభం?
నమస్తేనండి. నా పేరు మాదాల సాంబశివరావు గారు. మేము గుంటూరు నుంచి వచ్చానండి. నాకు అసలు ఇక్కడికి రావడం ఇది అసలు ఇక్కడ ఎక్కడో హాస్పిటల్ కూడా ఎక్కడో తెలియదండి నాకు. మా ఫ్రెండ్ వాళ్ళ డాడీకి హార్ట్ ప్రాబ్లం ఉంటే నాలుగు వైపులా బ్లాక్ అయితే తన్ని ఇక్కడ జాయిన్ చేశారు. జాయిన్ చేస్తే తను ఇక్కడ హాస్పిటల్కి వస్తుంటే సరే వాళ్ళ నాన్నగారిని చూడటానికి నేను కూడా జస్ట్ వచ్చానండి. వచ్చి ఇక్కడంతా లొకేషన్ అంతా చూశాను. ప్లస్ వాళ్ళ నాన్నగారిని డిశ్చార్జ్ చేసేటప్పుడు వారి పరిస్థితి చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. ఎందుకంటే నాలుగు వైపులా బ్లాక్ కూడా చాలా వరకు ఆయన ట్రీట్మెంట్లో బాగా కోలుకొని ఆయన ఊరు వచ్చిన తర్వాత కూడా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే అర్జెంటుగా సర్జరీ చేయాలన్నోళ్ళు కూడా తర్వాత ఇంకొక సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళా సర్జరీ గురించి చూద్దామని చెప్పి చెప్పారు సార్. ఆ విధంగా డాక్టర్ గారు అక్కడ చెప్పిన తర్వాత చూసి నేను ఇక్కడికి వచ్చాను. ట్రీట్మెంట్ డాక్టర్ గారు చాలా బాగా చేస్తున్నారండి. ప్రతిరోజు వచ్చి ట్రీట్మెంట్ బాగా చూసి మాకు ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా సరే ఎమ్మటే వచ్చేసి దాన్ని రెక్టిఫై చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు కూడా మమ్మల్ని చాలా చక్కగా, మేము ఇక్కడ హాస్పిటల్లో ఉన్నట్టు వాతావరణంగా లేకుండా చాలా ఏదో పిక్నిక్ వచ్చినట్టుగా ఉంది. అంత చక్కగా అందరూ కూడా కలిసిపోతే ఇక్కడ ట్రీట్మెంట్ చేయటం కానీ, పొద్దున్నే యోగా కానీ, ఫుడ్ డైట్ గురించి కానీ మేము వెళ్ళేటప్పుడు కూడా చాలా చక్కగా చెప్తున్నారు సార్. చాలా నచ్చిందండి. హాస్పిటల్లో వాతావరణం బాగుంది. హాస్పిటల్ అనకూడదు అనుకుంటే ఇది చాలా ప్రకృతి వైద్య చికిత్సాలయం అని చెప్పి చాలా చక్కగా ఇక్కడ ట్రీట్మెంట్ బాగుందండి.
ఎలా కన్విన్స్ చేసుకోవాలి? ముందు ఆయన గెలిస్తే ఏం చెప్పాడు, పోయేవాడిని ఎప్పుడైనా పోతానండి, దాని గురించి టెన్షన్ పడిపోవడం. ఆయన టెన్షన్ పడి మీరు సాధించేది ఏముంది? ఏమైనా ప్రాబ్లం సాల్వ్ అవుద్దా? ప్రాబ్లం వచ్చినప్పుడు దాని సొల్యూషన్ వెతుక్కోవాలి అంతే. దాన్ని టెన్షన్ పడితే ఏం లాభం? టెన్షన్ పడితే ఆ సొల్యూషన్ ఆ ఉన్న ప్రాబ్లంకి తోడు ఇంకొక హెల్త్ ప్రాబ్లం తయారవుతుంది, హార్ట్ ప్రాబ్లం. మంచిది కదా, ప్రశాంతంగా ఉంటారు కదా. ప్రశాంతంగా ఉంటేనే హ్యాపీగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. మరోసారి మన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.